ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel Gana Sri recipes. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా 9వ రోజు gudaannam చూపిస్తున్నాను, bellamaannam అనమాట. ఈ ప్రసాదం కూడా రైస్తో చేసేదే కాబట్టి అమ్మవారికి చాలా ప్రీతికరమైనది అంటారు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకుని ఏ రైస్ అయినా పర్వాలేదు, మనకి రేషన్ బియ్యంలో ఉండే లావుగా ఉండే రైస్ అయినా పర్వాలేదు, మామూలుగా మసూరి రైస్ అయినా ఏదైనా పర్వాలేదు. మన ఇంట్లో వాడుకునే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒకటికి 3.5 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 గ్లాసులు వేసి చూపిస్తున్నాను, తర్వాత ఇంకో కొంచెం వేస్తాను. స్టవ్ ఆన్ చేసి పెట్టేసి మూత పెట్టేసి బాగా మెత్తగా ఉడికేలాగా ఉడికించేసుకోవాలి. అన్నం కొంచెం పలచగా ఉండాలన్నమాట, అందుకే కొంచెం వాటర్ అనేది మనం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది మెత్తగాను. కుక్కర్లో కూడా ఉడికించేసుకోవచ్చు, నేను ఇంక మామూలు గిన్నెలోనే పెట్టాను. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకొంచెం మెత్తగా మెదుపుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా కాదు, కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. ఇలా గరిటతో వేడివేడి అన్నాన్ని అలా అంటే అదే అయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం వేసాను కదా, 2 గ్లాసుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర వేసాను, కానీ కొంచెం తీపి తక్కువ అనిపించింది. 2 గ్లాసులు వేసేసుకుంటే మనకి తీయగా ఉంటుంది ఇంకా కావాలంటే. అందుకే నేను ఇక్కడ 2 గ్లాసులు అని చెప్పి ఇంగ్రీడియంట్స్ చెప్పాను. బెల్లం తురుము అయితే ఇలా వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం వస్తుంది కదండి ఇప్పుడు, అది వేసాను అనమాట నేను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాను అనమాట. మొత్తం 3.5 కప్పుల వాటర్ వేసినట్టు అయింది. అంటే కొంచెం గట్టిగా ఉంది కదా అని కొంచెం వాటర్ వేసాను. మొత్తం అంతా కలిపేసి మళ్ళీ ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ బెల్లం నీళ్ళల్లో అన్నం మళ్ళీ ఇంకొంచెం సేపు మెత్తగా మొత్తం బెల్లం పీల్చుకునే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఏం కాదు, స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొంచెం సేపు పాకంలా వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. పాకం అంటే మరీ ఎక్కువ పాకం కాదండి, కొంచెం చిక్కగా అవుతుంది కదా అలాగనమాట. నెయ్యి వేసేసి మూత పెట్టేశాను. ఇదిగో చూడండి, ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసింది, మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయినట్లే. కొంతమంది అయితే సగం అన్నం ఉడికాక అందులో బెల్లం వేసేస్తారు, అలా కూడా ఉడుకుతుంది. నేనైతే కొంచెం పూర్తిగా ఉడికాక బెల్లం వేసాను అనమాట. అంటే బెల్లంలో కూడా కొద్దిసేపు ఉడకాలి రైస్ అనేది. ఇప్పుడు కొంచెం ఇలాచీ పొడి వేసేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసాను. ఇది ఉంటే వేసుకోండి, పచ్చకర్పూరం చాలా బాగుంటుంది. తినే మనకి మామూలుగా పరమాన్నం చక్కెర పొంగల్లో వేసే కర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం అదనమాట. వేసేసి ఒకసారి అంతా కలిపేసాను. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే రెడీ అయిపోయినట్లే ప్రసాదం. చూసారు కదా, ఇలా కొంచెం పలచగా ఉండాలన్నమాట.
ఇందులో అయితే ఇంక మనం అసలు పాలు అనేది వేయమన్నమాట. ఓన్లీ నెయ్యి బెల్లంతోనే మనకి రైస్ అనేది ఉడుకుతుంది. అందుకే దీన్ని gudaannam అంటారు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. వేరొక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ వేసాను. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి మామూలుగా పచ్చి కొబ్బరి ముక్కలైనా ముక్కలు ఉంటే అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, ఇందులో బాగుంటుంది. నేనైతే ఈ రెండే వేసాను అనమాట. ఇది వేయించేసేసి మనం అందులో ప్రసాదంలో కలిపేసుకోవడమే. అంతేనండి, gudaannam అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అనమాట అండి, ఇది తొందరగా అయిపోతుంది. చక్కెర పొంగలి కానీ gudaannam కానీ ఒకరోజు ప్రసాదంగా పెడుతూ ఉంటారనమాట. ఈరోజైతే నేను gudaannam చేసి చూపిస్తున్నాను. టేస్టీ టేస్టీగా అమ్మవారికి నవరాత్రుల్లో గోడాన్న ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మరొక ప్రసాదంతో మళ్ళీ కలుస్తాను రేపు. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.